ప్రతి ఒక్కడు చేసుకున్నటువంటి కర్మను బట్టి వాడు పొందుతాడు ఏదైనా కానీ. అది ధనమైనా అయి ఉండొచ్చు, పదవైనా అయి ఉండొచ్చు. నువ్వు పదవి కావాలనుకుంటే వచ్చేది, భగవంతుడు నువ్వు చేసుకున్న కర్మ ఉంటే అది వస్తుంది. ధనం కావాలంటే వచ్చేది, అది నువ్వు కర్మ చేసుకొని ఉంటే అది వస్తుంది. సో అది నువ్వు కర్మ చేసుకున్నావు కాబట్టి, నువ్వు అనుభవించాలి కాబట్టి భగవంతుడు ఇచ్చాడు. ఎదుటోడు ఈర్ష్య పడితే దానివల్ల ఉపయోగం లేదు. నేను అదే చెప్తాను. ఒక యజమాని దగ్గర ఇద్దరు పనోళ్ళు ఉన్నారు. ముప్పై రోజులు సక్రమంగా చేశాడు కూలి, ముప్పై రోజులు కూలి ఇచ్చాడు. ఒకడు పది రోజులే చేశాడు, వాడికి పది రోజులే వచ్చింది శాలరీ. ఈ పది రోజులు వచ్చినోడు ముప్పై రోజులు కూలి వచ్చినోడిని చూసి అసూయ చెందితే ఉపయోగం ఏముంది? వాడు ముప్పై రోజులు కష్టపడ్డాడు కాబట్టి వచ్చింది వాడికి. సో అదే రకంగా ఈ ప్రపంచంలో ఎవడైనా కానీ ఈశోపనిషత్తు అదే చెప్తుంది, ఈశావాస్యమిదం సర్వం. ఈ జగత్తులో పుట్టినప్పుడే కోటాగా కేటాయించబడింది. వాడి తెలివితేటలు ఎంత, వాడి అందం ఎంత, వాడి బంధుత్వం ఎంత, వాడి పదవి ఎంత, ఇవన్నీ కూడా మనం కోరుకుంటే పొందేటువంటిది కాదు. కొంతమంది ఇవి తెలియక అజ్ఞానంలో ఏడుస్తూ ఉంటారనమాట. కానీ ఇది భగవత్ నిర్ణయం. సర్వకారణ కారకుడు భగవంతుడు, ఆయన ఇస్తున్నాడు ఇది, నువ్వెవరు ఏడవడానికి? సో అందువల్ల ఇవన్నీ ఆధ్యాత్మికంగా అర్థం చేసుకున్నప్పుడు ఎవరు ఏమన్నా కానీ ఏమన్నా మాట్లాడినా కానీ కలత చెందకుండా మనం ప్రశాంతంగా జీవితాన్ని గడిపేదానికి అవకాశం ఉంటుంది, అవకాశం ఉంటుంది. నీవు నీకిచ్చిన దాంట్లో సంతృప్తి చెందు. ఇంకోటి కూడా ఉంది, మనకు లేని దాంట్లో నువ్వు ఆలోచిస్తూ ఇచ్చింది కూడా అనుభవించకుండా గడపడం కూడా అది అది కూడా మూర్ఖత్వం అన్నమాట. ఎందువల్ల అంటే వాడు పది రోజులు కూలి పని చేసినాడు, వాడు ఎంత ఏడ్చినా వాడికి అదే వస్తుంది. ఎందువల్ల అంటే వాడు అదే కష్టపడ్డాడు. దాంట్లోనే ఆనందాన్ని ఎత్తుక్కో. అసలు ఆనందం అనేటువంటిది ప్రాపంచిక విషయాల్లో రాదు, భగవత్ చింతనలో వస్తుంది. ఆ సత్యాన్ని నువ్వు అర్థం చేసుకో.